మగవారి వీర్యకణాలలో మొటిలిటీ బాగా ఉంటే సంతానోత్పత్తి బాగా జరుగుతుంది. ఈ మధ్య జీవం లేని వీర్యకణాలు ఎక్కువ మందికి ఉండటం వల్ల సంతానం కలగట్లేదు. ఇలాంటి జీవమున్న వీర్యకణాలను బాగా ఉత్పత్తి చేయటానికి బ్రెజిల్ నట్ బాగా ఉపయోగపడుతుంది. ఈ బ్రెజిల్ నట్స్లో సిలీనియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ సిలీనియం యాంటీ ఆక్సిడెంట్స్గా కణాలన్నింటినీ రక్షిస్తూ ఉంటుందన్నమాట. మన బాడీకి 55 మైక్రోగ్రాముల సిలీనియం కావాలి. 100 గ్రాముల బ్రెజిల్ నట్స్లో 1917 మైక్రోగ్రామ్స్ సిలీనియం ఉంటుందన్నమాట. అందుకని టెస్టోస్టిరోన్ హార్మోన్ ఇంక్రీజ్ అవ్వటానికి, మొటిలిటీని పెంచడానికి కూడా మగవారికి ఇది చాలా మంచిది. ఈ బ్రెజిల్ నట్స్ ఒక 3-4 కంటే ఎక్కువ తినలేము, హై ఫ్యాట్ అనమాట. వీటిని 10-12 గంటలు నానపెట్టుకున్నాక ఒక 4, 3 లేదా 5 బ్రెజిల్ నట్స్ రోజు తినగలిగితే ఇలాంటి ఫలితాన్ని మగవారు చక్కగా పొందవచ్చు.